Hi, welcome to Tolly Tube. సాధారణంగా ఫ్యాన్స్ తమ హీరో మీద అభిమానాన్ని రకరకాలుగా చూపిస్తూ ఉంటారు. కొంతమంది అయితే పాలాభిషేకాలు చేస్తూ ఉంటారు, కొంతమంది ఏకంగా విగ్రహాలు పెట్టి గుళ్ళు కట్టిస్తూ ఉంటారు. అలాంటివి మనం మన సౌత్ ఇండియాలో ఎంతో మంది హీరోలకి చూసాము. అలా చెప్పుకుంటూ పోతే హీరో రజనీకాంత్కి, కమల్ హాసన్కి, ఖుష్బూకి, చాలా మంది హీరో హీరోయిన్లకి వాళ్ళ ఫ్యాన్స్ గుళ్ళు కట్టి పూజించారు. అయితే విచిత్రం ఏంటంటే బ్యాంకాక్లోని ఒక మ్యూజియంలో ఒక సౌత్ ఇండియా సూపర్ స్టార్ విగ్రహం పెట్టారట. ఆ విగ్రహాన్ని చూడటానికి జనాలు క్యూ కడుతున్నారు. ఇంతకీ ఆ హీరో ఎవరో తెలుసుకుందాం. అసలు బ్యాంకాక్ ఏంటి, ప్రభాస్ ఏంటి, ప్రభాస్కి బ్యాంకాక్కి ఉన్న సంబంధం ఏంటి, అక్కడికి వెళ్ళిన వాళ్ళు అందరూ ఆయన్ని చూడడానికి ఎందుకు ఎగబడుతున్నారు, ఇలాంటి సందేహాలన్నీ చాలా వస్తున్నాయి. ఈ క్వశ్చన్స్ అన్నిటికీ వరుసగా ఆన్సర్లు ఇస్తాయి. సాధారణంగా సినిమా ఇండస్ట్రీలోని హీరోలందరూ తమ కెరియర్లో ఎలాంటి బ్రేక్ రాకుండా చూసుకుంటారు. వాళ్ళు ఉన్నంతకాలం గబగబా సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఒక్క సినిమా కోసం హీరో ప్రభాస్ మాత్రం తన 5 ఏళ్ల కెరియర్ని పణంగా పెట్టాడు. ఇలాంటి రిస్క్ తీసుకోవడం టాప్ హీరోస్ అస్సలు చేయరు. కానీ అలాంటి రిస్క్ తీసుకున్న డార్లింగ్ ప్రభాస్కు మాత్రం దక్కాల్సిన పేరు ప్రతిష్టలు ఒక రేంజ్లో దక్కాయనే చెప్పాలి. bahubali సినిమాతో ఏ హీరోకు లేని స్టార్డమ్ని చేజిక్కించుకోవడమే కాకుండా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు హీరో ఇమేజ్. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రభాస్కు ఒక కొత్త ఇమేజ్ని తీసుకొచ్చింది ఈ సినిమా. bahubali సినిమా సంపాదించి పెట్టిన పేరు ప్రఖ్యాతులు ఎంతన్న విషయాన్ని చూస్తే ప్రపంచంలో అత్యంత ప్రముఖుల మైనపు విగ్రహాల్ని తయారు చేసే టుసార్ట్స్ సైతం ప్రభాస్ విగ్రహాన్ని పెట్టేందుకు తనకు తానుగా ముందుకు వచ్చింది. వావ్, ఎంతటి అవకాశం! ఇలాంటి అవకాశం చాలా తక్కువ మందికి వస్తుంది. ప్రముఖుల మైనపు విగ్రహాల్ని తయారు చేసి లండన్, బ్యాంకాక్, హాంకాంగ్, సింగపూర్లలోని తమ మ్యూజియంలో ఏర్పాటు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇలాంటి అత్యంత అరుదైన గౌరవం బాలీవుడ్ సూపర్ స్టార్స్ అయిన షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, హృతిక్ రోషన్, అమితాబ్ బచ్చన్, ఐశ్వర్య రాయ్ లాంటి హీరో హీరోయిన్స్ కి దక్కింది. వీళ్లతో పాటు మొట్టమొదటిసారి ఒక దక్షిణాదికి చెందిన సినీ ప్రముఖుడి విగ్రహాన్ని పెట్టడం ఇదే తొలిసారి. ఆ అవకాశం మరోవరకో కాదండి, సూపర్ స్టార్ ప్రభాస్ కి దక్కింది. ఈ ఆఫర్ను తనకు దక్కిన వైనాన్ని ప్రభాస్ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక ఆ విషయంలోకి వెళ్తే bahubali 2 షూటింగ్ సమయంలో టుసార్ట్స్ ప్రతినిధులు ప్రభాస్ సన్నిహితుల వద్దకు వచ్చి తమ ఆలోచనని పంచుకున్నారు. టుసార్ట్స్ వారు నీ మైనపు విగ్రహాన్ని పెట్టాలనుకుంటున్నారన్న మాట విన్న వెంటనే తాను ఆశ్చర్యపోయాను అని చెప్పారు హీరో ప్రభాస్.
Baahubali cinema work out అయితే అద్భుతాలు జరుగుతాయనుకున్నాను, కానీ మరీ ఈ స్థాయిలో అవుతుందని ఏమాత్రం అనుకోలేదు అని చెప్పారు హీరో ప్రభాస్. bahubali 2 షూటింగ్ సమయంలో వచ్చిన టుసార్స్ ప్రతినిధులు తన కొలతలు ఒక పూటంతా తీసుకున్నారని ప్రభాస్ చెప్పారు. ఒక్కో విగ్రహం కోసం మన ఇండియన్ కరెన్సీలో దాదాపు 1.5 కోటి వరకు ఖర్చు అవుతుందని చెబుతారు. పేరుకు మైనపు విగ్రహమే కానీ నిజమైన మనిషే ఎదురుగా నిల్చున్నట్లుగా ఉండే ఫీల్ కల్పించడం టుసార్స్ ప్రత్యేకత. అయితే తాజాగా ఇలా తయారు చేసిన ప్రభాస్ విగ్రహాన్ని బ్యాంకాక్లోని మ్యూజియంలో పెట్టారు. దీన్ని చూసేందుకు ఎగబడుతున్నారు జనాలు. బ్యాంకాక్కు వెళ్లిన వాళ్ళంతా ప్రభాస్ విగ్రహాన్ని అస్సలు మిస్ కావడం లేదంట. కొంతమందికి మాత్రమే లభించే అరుదైన అవకాశం తనకు దక్కడాన్ని తాను అస్సలు ఊహించలేదని చెప్పారు హీరో ప్రభాస్. విగ్రహం విషయం మీద చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పారు. రాజమౌళి సైతం ఈ విషయం తెలిసిన వెంటనే చాలా సంతోషపడినట్లు కూడా చెప్పారు. అంతే కదండి, తాను తీర్చిదిద్దిన పాత్రకు అంతర్జాతీయ స్థాయిలో ఊహించని గుర్తింపు లభిస్తే ఏ దర్శకుడికి మాత్రం సంతోషం ఉండదు చెప్పండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.